అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చేపలల్లో కొరమీన్లను దొరుకుతాయి కదండి, వాటితోటి చేపల పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. నేనైతే చేపల పులుసు చాలా ఈజీగా చేశానని అనుకుంటున్నాను. కాకపోతే ముందుగా మనం పొళ్ళన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏ కూరైనా చాలా ఈజీగా త్వరగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఈ కొరమీను చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా నేను ఒక కేజీ కొరమీను చేపలు తీసుకుని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఉప్పు పసుపు వేసి బాగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోవాలి. నిమ్మకాయ కూడా పిండి, అప్పుడు నీసు వాసన లేకుండా ఉంటుంది. ఈ విధంగా కడిగి పెట్టుకున్న చేపలకి ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, కొంచెం ఉప్పు, ఒక టీ స్పూను ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి చేపలు ఉడికిన తర్వాత చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ విధంగా పెట్టి ఇంకా మిగతా ప్రాసెస్ చేసుకుంటే ఈ లోపు నానతాయి. చింతపండు ఒక యాభై గ్రాములు సరిపోద్దండి. నేను ఎక్కువ ఎక్కువ వేసా ఇక్కడ, నేను మొత్తం వేయలేదు. ఒక యాభై గ్రాములు నానబెట్టుకుంటే సరిపోద్ది కేజీ చేపలకి. తర్వాత ఆయిల్ నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. వేసి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేదాకా. తర్వాత ఒక రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం సేపు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి గుజ్జు రావాలంటే చేపల పులుసు ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని వేసి ఇట్లా ఈ విధంగా వేపుకున్నాం అనుకోండి, మనకు పులుసు కొంచెం చిక్కగా బాగా వస్తుంది అనమాట. గ్రేవీ బాగుంటుంది. ఇంక ఇది కూడా కొంచెం బాగా వేగాలన్నమాట ఆయిల్ తేలే వరకు. తర్వాత టమాటాలు కూడా మీడియం సైజు ఒక రెండు తీసుకున్నా కేజీకి తీసుకొని అవి కూడా సన్నగా కట్ చేసేసి గ్రైండ్ చేసుకున్నా మెత్తగా. వేసి ఇది కూడా వేసి ఇంకా ఆయిల్ పూర్తిగా పైకి తేలే వరకు వేపుకోవాలండి, పచ్చివాసన మొత్తం పోయే వరకు. గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది ఇట్లా చేసుకుంటే, మనం ఎక్కువ మసాలాలు ఎక్కువ వేయకుండా ఉన్నా కూడా. తర్వాత ఇంకా పసుపు కొద్దిగా ముందు వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ టీ స్పూను, ఉప్పు ఒకటిన్నర టీ స్పూన్, ఇందాక ఒక స్పూన్ వేసాం కదా ఫస్ట్ కలిపేటప్పుడు. కారం వచ్చేసి రెండున్నర టీ స్పూన్ వేసా ఇక్కడ, అక్కడ వచ్చేసి ఒక స్పూ ఒక టీ స్పూన్ వేసా. తర్వాత జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూన్ నిండా వేసాను. తర్వాత మెంతి పొడి అండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాయి. చేపల పులుసుకి మెంతి పొడి వేస్తే కూడా బాగా టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా మళ్ళీ చిక్కగా వస్తుంది అనమాట. ఇంక ఇవి కూడా బాగా వేపుకొని కొద్దిసేపు ఒక నిమిషం వేపాలి. ఆయిల్ చుట్టూ కొద్దిగా వదిలేదాకా సిమ్ టు మీడియంలో పెట్టుకొని మాడకుండా దగ్గరే ఉండి వేపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చింది దాకా ఉంచుకోవాలండి. ఇంక ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ రసం పోసుకోవాలన్నమాట. యాభై గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుందండి కేజీ చేపలకి. తర్వాత ఇంక ఇది కలిపి ఇంక వాటర్ ఏమి వేయకుండా ఫస్ట్ ఉడకనివ్వండి. బాగా ఉడికితే ఆయిల్ పైకి తేలే వరకు ఉడికిందనుకోండి, అప్పుడు ఈ చింతపండు అంతా ముందే ఉడుకుద్ది కాబట్టి ఇంకా తర్వాత మనకి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు చేపలల్లో.
ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చేపల ముక్కలన్నిటికీ, ఇవన్నీ వేసుకోవాలి దీంట్లో. ఈలోపు నానతాయి, బాగా పడతాయి అన్నమాట ముక్కలకు ఉప్పు కారము. ఇంక ఇవన్నీ వేసి వేసుకొని ఇంక వేసిన తర్వాత ఒక్కసారి చిన్నగా కలపాలండి. మామూలుగా గంటితోటి బాగా స్పీడ్గా కలపకుండా ఇవి ఫస్ట్ ఒక్కసారే కలుపుతాం, ఇంక తర్వాత అంతా ఇంకా గంట పెట్టము. దాంట్లో వాటర్ వేయకుండా ఒక రెండు మూడు నిమిషాలు సిమ్ టు మీడియంలో పెట్టి ఉడికించండి. ఆ పులుసు అంతా బాగా ముక్కలకు పట్టిద్ది అనమాట. ముందే వాటర్ వేస్తే ముక్కలకు పట్టదు, చప్పగా అవుతాయి ముక్కలన్నీ. ఇంక ఈ విధంగా బాగా అయిన తర్వాత ఇప్పుడు మనకు ఎంత గ్రేవీకి కావాలో అంత వాటర్ వేసుకోవాలన్నమాట. ముక్కలు పూర్తిగా మునిగేంత వరకు కాకుండా కొంచెం ముక్కలు కనపడేటట్లు చూసి వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వేసా వాటరు. నేను కొంచెం చిక్కగా చేశానండి పులుసు. కొంచెం పులుసు కావాలంటే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక గ్లాస్ వేసా, మొత్తం రెండు సార్లు వేసా కానీ మొత్తం ఒక గ్లాస్ వేసి ఇంక ఈ విధంగా ఇట్లనే కలపాలండి. ఇంకా స్పూన్ కానీ గంట కానీ పెట్టి తిప్పకూడదు, ముక్క చెదిరిద్ది అనమాట. ఇంకా మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అయితే మాత్రము మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. ఇంకా తర్వాత సిమ్లోకి మార్చేయండి. సిమ్లోకి మార్చేసి మూత తీసేసి నేను ఉడికిచ్చాను అనమాట. తొందరగా ఉడికిపోతాయి కొరమీను కూడా చేపలు. ఇంక ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలండి. ఇంక ఉడికిన తర్వాత ఒకసారి ఫోర్క్ తోటి ఉడికిందో లేదో చూసుకోవటము. నాకు తెలిసి ఒక ఆరు నిమిషాలలోనే ఉడికిపోయింది అంతా, కూర ప్రాసెస్ అంతా కూడా తొందరగా అయిపోయింది అనమాట. ఇంకా ఉడకంగానే ఇంకా మనం కొత్తిమీర చల్లుకోవటమేనండి. గ్రేవీ అయితే మనకి ఎంత చిక్కగా కావాలంటేనేమో వాటర్ తక్కువ వేసుకోవటము, ఉప్పు కారాలు అయితే చూసి వేసుకోండి. మనం పులుసు ఎక్కువ వేసామంటే మాత్రం కారం ఉప్పు కూడా ఎక్కువ పడతాయి అన్నమాట. ఇంకా స్పూన్ పెట్టకుండా ఈ విధంగా తిప్పుకోవటమేనండి. తిప్పుతుంటే ముక్క చెదరకుండా చాలా బాగుంటుంది. ముందు రోజు చేసుకుంటే మరుసటి రోజుకైతే ఇంకా బాగుంటుందండి కూర టేస్ట్. ఎంతో టేస్టీగా ఉండి కొరమీను చేపల పులుసు రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి.